హలో అండి, ఇక్కడ కనబడుతున్న మొక్క పేరు సన్నపాయలు అంటారండి. ఇలా చూడండి, చిన్న చిన్న ఆకులతోటి ఉన్నది కదా, దీన్ని పప్పులో కూడా వేసుకుంటారు. అదేవిధంగా మన స్కిన్ అలర్జీస్ కూడా బాగా పనిచేస్తుందండి. దురదలు ఉన్న చోట దీన్ని ముద్దగా చేసి రాసుకున్నట్లయితే దురదలు తగ్గుతాయండి. చూడండి ఇది ఎలా ఉందో గుర్తుపట్టడానికి. పప్పులో వేసుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది, దీని రుచి పుల్లగా ఉంటుందండి. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఒకసారి దగ్గరగా చూపిస్తాను మీకు. చూస్తున్నారా, ఇలా ఉంటుందన్నమాట. ఇదిగోనండి, ఇక్కడ ఉన్న డబ్బాలో కూడా వచ్చింది ఈ సన్నపాయల కూర. నేను ఆల్రెడీ కొంచెం యూజ్ చేశాను కూరలోకి, మీరు బాగా గుర్తుపట్టడానికి చెప్తున్నానండి. ఇదిగోండి, మనం ఇట్లా నలిపినట్లయితే జిగురులాగా వస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇలా వస్తుంది.